తెనాలి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు శుక్రవారం తమ విధులను బహిష్కరించారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన కొత్త చట్టంపై నిరసన వ్యక్తం చేశారు.
ఇటీవల కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చినటువంటి కొత్త చట్టం సర్టిఫికెట్ ఆఫ్ ప్రాక్టీస్ న్యాయవాదులకి ఇబ్బందులు గురిచేసేలా ఉందని, దాన్ని వెంటనే రద్దు చేయాలని తెనాలి బార్ అసోసియేషన్ న్యాయవాదులు డిమాండ్ చేశారు. కొత్త చట్టాన్ని నిరసిస్తూ శుక్రవారం తెనాలిలో న్యాయవాదులు విధులు బహిష్కరించారు. రాష్ట్ర బార్ కౌన్సిల్ వారు తీసుకొచ్చినటువంటి న్యాయవాదుల హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ లోపభూయిష్టంగా ఉందని, ఇతర రాష్ట్రాల కంటే భిన్నంగా ఎక్కువ మొత్తాన్ని పాలసీ రూపంలో న్యాయవాదుల నుంచి వసూలు చేసేదిగా ఉందని పేర్కొన్నారు. ఈ రెండు చట్టాలను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ చట్టాలను వెనక్కి తీసుకోకపోతే భవిష్యత్తులో మరిన్ని రోజుల పాటు ఉద్యమాన్ని తీవ్రతరం చేసి నిరాహార దీక్షలకు కూడా వెనుకాడబోమని వారు హెచ్చరించారు. బార్ అసోసియేషన్ అధ్యక్షులు బేతాళ ప్రభాకర్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి హరిదాస్ గౌరీశంకర్, మదిర సురేష్, గుంటి సురేష్ కుమార్, కొండయ్య, కిషోర్ కుమార్, అబ్రహం లింకన్, బియ్యం దుర్గాప్రసాద్, తలతోటి సుధాకర్, కనపర్తి మధుకర్, గుమ్మడి రవిరాజ్ తదితర న్యాయవాదులు పాల్గొన్నారు.
తెనాలి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి కోరుతూ మేమందరం కూడా విధులు బహిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గాను అధ్యక్షులు బేతాళ ప్రభాకర్ గారు నేతృత్వం వహించారు. దేశవ్యాప్తంగా కూడా న్యాయవాదుల మీద న్యాయవాదుల కోసం కొన్ని చట్టాలు చేయడం జరిగింది. అవి మాకు అనుకూలంగా లేవు, మమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉన్నాయని ఈ రోజున ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా కోర్టు విధులు బహిష్కరించమని చెప్పి బహిష్కరించి ఈ పోరాటంలో పాల్గొన్న న్యాయవాదులందరూ కూడా, ముఖ్యంగా అడ్వకేట్ ఇన్సూరెన్స్ యాక్ట్ ఒకటి ఆమోదయోగ్యంగా లేదు. అలాగే సిఓపి సర్టిఫికేట్ ఆఫ్ ప్రాక్టీస్ కూడా న్యాయవాదులందరూ కూడా అది ఆమోదయోగ్యంగా లేదు కాబట్టి దాన్ని వెంటనే సవరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ మేమందరం కూడా విధులు బహిష్కరిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా మరిన్ని రోజులు ఈ కార్యక్రమం కూడా కొనసాగిస్తాం. అవకాశం ఉన్నప్పుడల్లా కూడా మేము విధులు బహిష్కరించి మా సమస్యల పరిష్కారం కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా న్యాయవాదులందరూ కూడా నిరవధిక దీక్ష చేపట్టడానికి కూడా సిద్ధంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.